RAJAHMUNDRY సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న ఎంపీ మిధున్ రెడ్డితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ములాఖాత్ అయ్యారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఆలూరు ఎమ్మెల్యే బి విరూపాక్షి, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు ఆయనను కలిసిన వారిలో ఉన్నారు. ధర్మాన మాట్లాడుతూ ఎంపీ మిధున్ రెడ్డిని దోషిగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేయడంపై మండిపడ్డారు. ఆయనపై ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఆయనను దోషిగా నిర్ధారించడమేంటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ప్రత్యర్థులందరినీ దోషులుగా చిత్రీకరించాలని ప్రయత్నిస్తోందని, త్వరలోనే మిధున్ రెడ్డికి బెయిల్ వస్తుందని అన్నారు. ఆయనకు రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. విరూపాక్షి మాట్లాడుతూ చంద్రబాబును జైలుకు పంపారనే కక్షతోనే మిధున్ రెడ్డిని జైలుకు పంపారని, ఇది కక్షపూరిత చర్య అని అన్నారు. లిక్కర్ స్కామ్తో తనకు ఏ విధమైన సంబంధం లేదని మిధున్ రెడ్డి ఇప్పటికే చెప్పారన్నారు. వారి వెంట మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, మేడపాటి షర్మిలారెడ్డి తదితరులు ఉన్నారు.
దయచేసి ప్రభుత్వం పెట్టిన కేసులు పెట్టినటువంటి వాళ్ళందరూ దోషులే అనేటువంటి భావన సమాజంలో ఉండాలని ప్రత్యర్థులు కోరుకుంటారు. కానీ నేను సమాజానికి కోరేది ఏంటంటే, రాజకీయాల్లో నేడు ప్రత్యర్థుల్ని దోషులుగా చూపించడానికి అధికారాన్ని అంతటినీ ఉపయోగించేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. దోషులని ఎవరినైనా మనం అనాలంటే కోర్టు నిర్ధారించినంత వరకు దోషులుగా మనం చెప్పలేము. ఆరోపణలు చేయబడ్డ వ్యక్తులుగానే వీరిని చూడాలి. వారితో కలిసాం. ఆయన ధైర్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. కోర్టులో అతనికి బెయిల్ వస్తుంది అన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. వారందరికీ, ఆ కుటుంబానికి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది. వారు రాజకీయాల్లో చాలా కాలం ఇంకా సమాజానికి సేవలు అందించాల్సినటువంటి వాడు. వారి కుటుంబానికి జిల్లాలోనూ రాష్ట్రంలోనూ చాలా మంచి పేరుంది. నేను చిత్తూరు జిల్లాలో చాలా కాలం ఇన్ఛార్జిగా కూడా పనిచేశాను. వారు అన్ని గ్రామాలతో ఆ కుటుంబానికి, రామచంద్రరెడ్డికి, రామచంద్ర కుటుంబానికి, ఈ మిధున్ రెడ్డికి సంబంధాలు కలిగి ఉన్నవారు ఉన్నవాళ్ళు. సహజంగానే ప్రత్యర్థులకి వీరంటే ఒక రకమైనటువంటి కోపం ఉంటుంది. ఇవన్నీ రాజకీయాల్లో సహజమే, ఎదుర్కొంటాం.
ఈ పవన్ కళ్యాణ్ కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి వారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప వాళ్ళ పరిపాలన గురించి అసలు లేదు. ఇప్పుడు ఎంతోమంది మహిళల్ని చర్య తీస్తున్నారు. దాని గురించి అసలు వాళ్ళ పార్టీ నాయకులు, ఈ జనసేన నాయకులైతేనేమి, ఈ టీడీపీ నాయకులైతేనేమి, ఆడోళ్ళని ఎంతమంది చూస్తున్నాం మేము కాదు, మీడియా సోషల్ మీడియా చూస్తాం, మీడియా చూస్తున్నాము. దాని గురించి అసలు ఎక్కడ కానీ ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడరు. ఓన్లీ వైసీపీ వాళ్ళని ఎలా జైలుకు పంపించాలా, వాళ్ళని ఎట్లా ఎలా ఇబ్బంది పెట్టాలనేది తప్ప వీళ్ళకి పరిపాలన మీద అసలు లేదు. వీళ్ళకి పరిపాలన విధానం అసలు లేదు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు దా దాదాపు నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన అయినా ఆయన దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు నడుస్తున్నాయి. అవును, ఏది ఎవరు తప్పు చేసినారా ఉప్పు చేసినా అనేది లేకున్నట్ల ఓన్లీ వాళ్ళకి ఏం కావాలా, వైసీపీలను ఎలా ఇబ్బంది పెట్టి జైలు పంపాల. ఆ రెడ్ బుక్ రాజ్యంలో ఆయన రాసుకొని రెడ్డి లోకేష్ గారు ఆ రెడ్ బుక్ రాజ్యం రెడ్ బుక్లో రాసుకున్న అది తప్ప చేస్తున్నారు తప్ప వాళ్ళకి వేరే ఆలోచన లేదు. మీకు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రజలను తిక్కోలు కాదు, ప్రతిదీ గమనిస్తున్నారు ప్రజలు. ఖచ్చితంగా మీకు బుద్ధి టై బుద్ధి వచ్చే టైం దగ్గర పడుతుంది. మీకు ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు.